దర్శి సాయినగర్లో దీపావళి పండుగ సందర్భంగా D7 ఫౌండేషన్ చైర్మన్, రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ దొంగరి రమేష్ పేద, ఆర్థికంగా తక్కువ సామర్థ్యం గల ప్రజలకు ప్రత్యేక సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పేద ప్రజలకు ఆహారం, క్రాకర్స్, ఆర్థిక సహాయం అందించడం జరిగింది. D7 ఫౌండేషన్ చైర్మన్, రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ దొంగరి రమేష్ మాట్లాడుతూ, పండగ సంతోషం పేదవారికి కూడా అందాలి. ఆర్థిక పరిస్థితి తక్కువగా ఉన్న కుటుంబాలు కూడా దీపావళి ఉత్సవాలను ఆనందంగా జరుపుకోవాలని తెలిపారు.
మీకోసం నేను టేప్ రికార్డ్ వచ్చి ఇచ్చాను.
నాకు ఇస్తే సార్.
ఏది ఉందా అది?
ఉంది సార్.
ఏది చూపి చూద్దాం. లోపల ఉందా?
లోపల ఉంది సార్.
సరే సరే.
ఉంది, పాడిపిస్తున్నాను.
సరే, పర్లేదు.
అందుకని నీకు అది చెప్పినాను సార్.
ఓకే ఓకే. ఇప్పుడు ఏమైంది ఆమెకి?
ఈ కాలు మోకాలు సార్,
కాళ్ళు లేవు సార్, పడిపోయినాయి.
ఆవేశం తిరగదు.
ఓకే.
ఇంకా ప్యాచ్కి దొడ్డికి నేనే పిలుచుకొని నేనే పట్టుకొని తీసుకోపోతాను.
నడవలేదు సార్.
ఇంకా అంతే సార్.
ఏం చెప్పారు డాక్టర్? ఏం చేయాలంటే ఏం చేస్తే తగ్గిద్ది?
మొత్తం మందులు గిందులు వేసిన సార్. ఇప్పుడు పోదంట ఇంకా.
వేశారు. ఇంకేమన్నా ఆమెకేమన్నా పోదా.
ఏ
అప్పుడు ఏం చేద్దాం అంటావు నువ్వు?
ఏం చేస్తాం సార్, ఇంకా దేవుడే ఉన్నాడు.
వయసు ముదిరిపోయింది.
అంటే నువ్వు ఏం కావాలనుకుంటున్నావు పెద్దనా? నీకు పలాంది ఏమన్నా కావాలా, లేకపోతే అమ్మ ఆమె బాగాలేదంటున్నావు, పలానా అమౌంట్ కావాలా, ఏదో చెప్తే దాన్ని బట్టి.
ఏదో మూట సార్, ఏదో పైసలు ఇస్తాయి ఏదో.
ఎంత పైసలు మినిమం?
ఎంత నీ దయ సార్, ఏదో
ఎంతో కొంత ఇస్తే సరిపోద్ది అంటావు.
బాగా.
సరే, నాకు దోచినంత ఇస్తా.
సార్.
రా కారు దగ్గర రా, ఇస్తా. సరే అమ్మ అయితే.
అయ్యా.
ఇస్తాలే, ఎంతో కొంత ఇస్తాలే.
ఏదో మీ దయా ప్రభు వల్ల.
సరే.